హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్‌గా చాలామందిని చూస్తుంటాము. రూపాయి, రూ. 2, రూ. 5 ఇలాంటి వాటిని చాలా తేలిగ్గా తీసి పడేస్తుంటారు. ఆ! రూపాయా? ఆ! రూ. 2, ఆ! రూ. 5 అని చాలా తక్కువ చేసి మాట్లాడతారు. కానీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఇంకొకసారి రిపీట్ చేసేది ఏంటి అంటే, ఒక 100కి రూపాయి తగ్గినా అది 100 అవ్వదు. 1000కి రూపాయి తగ్గినా 1000 అవ్వదు. లక్షకి రూపాయి తగ్గినా 1000 అవ్వదు. ఏమంటారు? అవునా కాదా? సో, ప్రతి దానికి, ప్రతి రూపాయికి చిన్నదైనా, పెద్దదైనా కౌంట్ 1తోనే స్టార్ట్ అవుతుంది తప్ప 2తోనో, 3తోనో, 5తోనో స్టార్ట్ అవ్వదు. అది అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాలని నా ఒపీనియన్. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, యాక్చువల్‌గా ఎప్పుడన్నా నేను ఓల్డ్ ఏజ్ హోమ్స్‌కి, చైల్డ్ హోమ్‌కి అయితే వెళ్తానేమో, నేను రూ. 10 ఖర్చు పెట్టినా, రూ. 100 ఖర్చు పెట్టినా గానీ యాచకులకైతే నేను పెద్దగా ఇవ్వటానికి ఇష్టపడను. బాగా ఓల్డ్ ఏజ్‌లో ఉండి, బాగా ముసలి వాళ్ళైతేనే రేర్‌గా ఇస్తుంటాననమాట. అలానే ఎప్పుడైనా ఒకసారి ఏదో టెంపుల్‌కి వెళ్ళాను. అక్కడ బయట జనరల్‌గా ఉంటుంటారు కదా! వాళ్ళలో ఇట్లానే అడుగుతున్నారు. నా దగ్గరైతే చేంజ్ లేదని డౌట్ ఉంది నాకు. బట్ సరే, ఒక ఆవిడ పెద్ద ఆవిడ బాగా ఎనకమాల పడుతుందమ్మా, టీ తాగుతానమ్మా, ఇవ్వమ్మా, ఇవ్వమ్మా అంటుంది. సరే ఉందేమోనని చెప్పి చెక్ చేశాననమాట. చేస్తే నా దగ్గర 2 రూపీస్ కాయిన్ ఉంది. సరే అని చెప్పి అదే ఇచ్చాను ఆవిడకి. ఆవిడ అసలు చాలా సైలెంట్‌గా ఇదిగో డ్రామా అని చెప్పేసి తీసుకుని నా చేతిలో పెట్టేసిందండి వెనక్కి. నిజంగా నేనైతే షాక్, మైండ్ పోయిందసలు. 2 రూపీస్ 2 రూపీస్ కాదా? ఇంకొకళ్ళు ఇంకో 2 రూపీస్ ఇస్తే 4 రూపీస్ అవుతాయి కదా ఆవిడకి. అసలు అలా ఎలా బిహేవ్ చేశారని నిజంగా గిల్టీగా కూడా అనిపించింది అట్ the same time. ఆ మినిట్ నుంచి నేను నిజంగా అసలు ఎవరికీ కూడా రూపాయి కాదు, రూ. 10 కాదు, ఎన్ని తిట్టుకున్నా సరే నేను మాత్రం ఇవ్వనండి. ఏమంటారు చెప్పండి?